హలో అండి, టుడే మనం chepala pulusu ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా కొంచెం వాటర్ తీసుకొని మీ పులుపుకు తగ్గట్టు చింతపండు వేసుకొని నానబెట్టుకొని ఈ విధంగా ఆ రసాన్ని తీసి పెట్టుకోవాలి పక్కన. తర్వాత ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని బాగా వేయించుకోవాలి. మీరు జీలకర్ర వద్దు అనుకుంటే వేసుకోనక్కర్లేదు, ఆవాలు మెంతులు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఫిష్ కర్రీలోకి కొంచెం టేస్టీ అనమాట జీలకర్ర వేస్తే, అందుకని నేను జీలకర్ర వేస్తాను 1 స్పూను. ఇలా ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకొని తీసి మిక్సీకి వేసుకొని ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి, చేపల పులుసు కదా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది పులుసుకి ఎప్పుడైనా. ఇలా పచ్చిమిర్చి వేసాక బాగా వేపుకుంటూ అవి బాగా వేగాక ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అలానే కాసేపు మూత పెట్టి టమాటాలు బాగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత మూత తీసి 1 స్పూన్ పసుపు, కొద్దిగా రుచికి తగ్గట్టు సాల్ట్, అలానే మనకు కారం చూసుకొని మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. నాకు ఈ కారం సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కాసేపు రోస్ట్ చేసుకొని మనం ముందుగా రసం తీసి పెట్టుకున్న చింతపులుసుని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కాసేపు మూత పెట్టి ఉడికించాలి పులుసుని. ఈ విధంగా ఉడికిన తర్వాత అందులో 4 వెల్లుల్లి రెమ్మలు నలగొట్టి వేసుకోండి. ఇది వేయడం వల్ల స్మెల్ రాదనమాట, చేపల పులుసు నీచు స్మెల్ రాదు, బాగుంటుంది. ఈ విధంగా పులుసు కొంచెం దగ్గర పట్టాక మనం కట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికిస్తే చాలు, అవి ఉడికిపోతాయి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ని నేను 1 స్పూన్ వేసుకుంటున్నాను. మీరు మీకు తగ్గట్టు, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నాకు 1 స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇలా కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, వెరీ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది కూడా, అండ్ మనకి హెల్దీ కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి.